అందరికీ నమస్కారము. ముందుగా కన్నాల గ్రామ పంచాయతీ ప్రజలకు మరియు పెద్ద మనుషులకు, అక్కలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను గత 22 సంవత్సరాల నుండి కన్నాల గ్రామానికి ఫీల్డ్ అసిస్టెంట్గా, 100 రోజుల ఫీల్డ్ అసిస్టెంట్గా, ఉపాధి హామీ క్షేత్ర సహాయకునిగా విధులు నిర్వహించినాను. గతం నుండి నేను ప్రతి కుటుంబానికి 100 రోజుల పనులు కల్పించడం జరిగింది. అలాగే చెరువులో పూడిక తీసి కట్ట మరమ్మతు చేయడం జరిగింది. గుట్టల నుండి చెరువు వచ్చే ఒరలు క్లీన్ చేయడం జరిగింది. ఉమ్మడి గ్రామంలో పంట పొలాలను వెళ్ళే పిల్ల కాలువను పూడిక తీయడం జరిగింది. ఎస్టీ, ఎస్టీ బంజరు భూములను చదును చేసి సారవంతం భూములుగా మార్చడం జరిగింది. మరియు ఎస్సీ, ఎస్టీ భూములలో చెరువు మట్టి వేపియడం జరిగింది. ఇంద్రజల ప్రభ కింద ఎస్సీ, ఎస్టీ కులస్తులకు బోరు బావులు కానీ, బోరు మోటార్లు కానీ ప్రభుత్వం ద్వారా వేపియడం జరిగింది. అలాగే ఉమ్మడి గ్రామంలో గ్రౌండ్ వాటర్ పెంచడానికి ఇంకుడు గుంతలు త్రవ్వడం జరిగింది. ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఇప్పియడం జరిగింది, కట్టించడం జరిగింది. మరియు రోడ్ సైడ్ చెట్లను గ్రీనరీగా నాటించడం జరిగింది. అలాగే ఇంకా ఇవన్నీ ఆ పనులు చేయడం వలన మన గ్రామానికి 30 లక్షల నిధులు చేపించడం జరిగింది. మరియు నేను ఇప్పుడు చేయబోయే పనులు మీ ముందు నేను ఒకసారి చెప్పడం జరుగుతుంది. నేను ఒకవేళ ఖచ్చితంగా సర్పంచ్గా గెలిచాక మీకు నేను చేసే పనులు కొన్ని మీకు మీ ముందు చెప్తాను. కన్నాల గ్రామానికి ముఖ్యంగా ఏంటంటే నీటి శుద్ధి ప్లాంట్, వాటర్లో మినరల్ వాటర్ ప్లాంట్ మన గ్రామానికి లేదు. గత పాలకులు ఎవరు కూడా అంతకుముందు దీని మీద దృష్టి పెట్టలేదు. మరియు అలాగే మన గ్రామానికి లైబ్రరీ నిర్మాణం, అంటే మనకు ఇప్పుడు యువతకు కొత్త కొత్త విషయాలు కానీ దాని గురించి తెలియడానికి ఒక లైబ్రరీ అనేది ఏర్పాటు చేయాలి. ఇంతవరకు దాన్ని నిర్మాణం చేయలేదు. మరియు పిల్లలు, పెద్దలు సాయంత్రం పూట వాకింగ్ కానీ మరియు జిమ్ కానీ, మార్నింగ్ జిమ్ కానీ చేయడం, పిల్లలకు ఆట సంబంధించి వంటి నిర్మాణ పనులు చేపట్టలేదు. మరియు మినీ ట్యాంక్ బండ్ అనగా మన చెరువులో, మన ఇప్పుడు రైల్వే ట్రాక్ దగ్గర ఉన్న చెరువులో ఒక మినీ ట్యాంక్ గ్రీనరీగా ఏర్పాటు చేసి అందులో ఈవినింగ్ పూట బోట్ వాకర్గా వేసి వాళ్ళకు ఉల్లాసాన్ని కలిగించే ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరియు గౌడ కులస్తులకు ఈతవనం కానీ, తాటి చెట్లు కానీ పెంచుకోవడానికి సరైన భూమి లేదు, గవర్నమెంట్ భూమి అనేది లేదు. దాన్ని పరిశీలన చేసి వారికి కూడా ఆ ఏర్పాటు చేస్తానని హామీ ఇస్తున్నాను. మరియు సాకలి కులస్తులకు ధోబీ ఘాట్ అనేది ఇంతవరకు నిర్మాణం చేపట్టలేదు.
అలాగే ముదిరాజు సంబంధించి కులస్తులకు వాళ్ళకు చెరువులో పూడిక కానీ, మళ్ళీ కొత్తగా వెడల్పు కానీ చేయడం అనేది పనులు చేపట్టడం జరుగుతుంది. యాదవ కులస్తులకు కమిటీ హాల్ సంబంధించి, ఇంకా తదితర కులస్తులకు ఇంకేమైనా ఉంటే వారు మౌఖికంగా కానీ, ఫోన్ ద్వారా కానీ మాకు తెలియపరచచ్చు. కావున నన్ను ఒకసారి దయచేసి మన కన్నాల గ్రామానికి నేను ఇచ్చిన సేవలను దృష్టిలో పెట్టుకొని నన్ను ఒక్కసారిగా మీరు ఆశీర్వదించి ఇస్తారని, నాకు మళ్ళీ ఒక అవకాశం ఇచ్చి నన్ను ఇంకా నేను ఫీల్డ్ అసిస్టెంట్గా చేసిన అప్పుడు ఎన్ని పనులు చేశాను, ఇంకా నాకు సర్పంచ్గా అవకాశం ఇస్తే ఇంకా ఎన్ని పనులు చేయడానికి మీ అండదండ తోడుంటే చేస్తానని మీకు నేను హామీ ఇవ్వడం జరుగుతుంది. కనుక నన్ను ఒక్కసారి మీ ముందుకు రప్పించి మీ బిడ్డలను నన్ను ఆదుకోవాలని మిమ్మల్ని చేతులెత్తి వేడుకుంటున్నాను.